మనోళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తలేరు.
తాగేటోటే తాగుదామంటే.
ఈ దేకిరి బతుకుల ఏమి దాగని వాడు బాలిసయ్యా.
అరే ఏడు మరి మనోళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తలేరు. నిరుడో బ్రహ్మాండంగా అది చేసే ఇప్పుడు మరి ఎవరు సపోర్ట్ చేస్తలేరు.
నిజమే కాదే, పోయిన సంవత్సరం బాగా ఎగిరిండ్రు, మస్తు చేసిండ్రు. మరి ఈ సంవత్సరం ఎవరు సరి సపోర్ట్ చేస్తలేరు కదా. మరి ఆ వెంకటి గానికన్నా ఫోన్ చేయి,
చేద్దాం, వస్తారు ఖచ్చితంగా వస్తారు.
లేకపోతే వేరే దగ్గరన్నా పోతా నేను.
ఏ లేదు వస్తారు, నేను ఫోన్ చేస్తాగు.
వస్తావని నేను ఓ రబయ్య చిలుక చీర కట్టుకు.
హలో సురేంద్ర చిచ్చా చెప్పా.
ఎక్కడున్నావు? భద్రసారి ఇంటి వెనక కూర్చున్నావు.
ఏ రా అయితే మాట్లాడితే దీర్ఘాలు వెంకటి, ఓ పోయిన సంవత్సరం బాగా ఎగిరినావు, బాగా దూకినావు, మరి ఈ సంవత్సరం సరి సప్పుడు లేదేంది?
చెప్పా. అగో పోయిన సంవత్సరం ఎగురుతా ఈసారి ఏషాలు వేసుకొని ఎగురుదాం ఆనే.
నువ్వు రా తొందరగా రా. ఇగో మేము మా ఇంటి ఇంకా కూర్చున్నాం, నువ్వు సమ్మన్న తర్వాత లక్ష్మయ్య తీసుకొని రా.
ఏ బదునా నాకు పని ఉన్నది, నాకు బాయికాడ పిచ్చి పని ఉన్నది, నేను రానే.
ఏది పని పని అంటాను, పని ఆడబెట్టు, నువ్వు రా.
పని పాట వాళ్ళందరూ తినే టైంకే ఫోన్ చేస్తారు. ఓ సమ్మన్న ఎడిపోతానా? ఇక రా ఇక రా. గా భద్రు ఫోన్ చేసి నాన్నగా భద్రు చేయలేదా ఆయన? అరే నిమ్మలమే నీ అమ్మ నిమ్మలంగా రా.
అరే మనిషి నువ్వేనా? గిత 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 మట్టి పోసుకోవరా నువ్వు ఇంత పోరా.
అమ్మ తిందామంటే నాన్న బియ్యం లేవు కానీ అయ్యే రాదా 10,000 పోసుకున్నాను.
తాగు తాగు రోజు ఏమున్నది ఒకటి ట్రాక్టర్ నడితేనే ఉన్నది 600 ట్రిప్పు.
ఎట్లనే భద్రు సార్ ఇంటి వెనక మీటింగ్ పెట్టిల్లట, పోదాం ఆనే?
ఎక్కడికి ఇంటికి అడిగా
భద్రు సార్ ఇంటి వెనకనే పెట్టిల్లట, రమ్మంటారు.
వెంకటి, ఇప్పుడు ఆడు భద్రగాడు ఫోన్ చేసిండు అని చెప్పినాను, మనం పోతాం. వాడు ఎవరికి తూటి పెట్టేది తెలియదు, ఎవరికి ఏం చేసేది తెలియదు. వాడు పిలిస్తే పోనేమో. ఇప్పుడు నా దగ్గర రూపాయలు ఎవరా?
దేహ ఏం కాదు పా, ఆడ సురేందర్ చిచ్చా కూడా ఉన్నాడే, ఆయన తర్వాత ఇద్దాం చిచ్చిలు అని చెప్తాడు. ఏం కాదు పా, ఇయ్యాల పొద్దు గడవాల ఇయ్యాల ఎట్లయితే అట్లే పా, ఇయ్యాలే ఇయ్యపా.
ఏమో నాకు ఇంకా తీసేసినట్టు అనిపిస్తుంది అని చెప్పాను. చూసుకుంటా మనం.
ఏ నేను చూసుకుంటా కానీ పా యప్పా.
మనకి అట్లయితే మరి పని కావాలి.
అన్న ఈసారి ఎంత ఎంత వేసుకుందా మరి?
అందరు రానియరు, అదే అందరు వచ్చిన తర్వాత ఎంతమంది అవుతాం ఏందని చెప్పేసి అని దాన్ని బట్టి ఆలోచన చేద్దాం.
అంతేనంటావా? ఏహే పోయినసారి అయితే అంత లేకు లేకుడి ఏమో అన్నం సరిపోలే, కూర సరిపోలే, ఏ గట్లా చేయొద్దే, ఈసారి ఎట్లయినా మస్తు చేయాలి.
మస్తు చేయాలని అంటే మనం మందిని బట్టి ఎంతమంది వస్తానని చెప్పేసి అని దాన్ని బట్టి ఎంత వేసుకుందామని అందరు రచ్చినాకనే ఆ ముచ్చట వస్తుంది.
అదే మరి, అదే ఇప్పుడు పోయిన సార్లు అయితే అందరు వస్తారు కదా.
అందరు వస్తాను,
ఇప్పుడు వెంకట వస్తాడు, సమ్మన్న వస్తాడు, లక్ష్మయ్య వస్తాడు, తర్వాత రామచంద్ర వస్తాడు.
అందరు వస్తారు.
వాళ్ళందరూ వచ్చినాక మంచిగా మాట్లాడుకొని దాన్ని చేద్దాం.
అందరు వచ్చినాక కూర్చొని మీరే వస్తాను వాళ్ళేరి
ఏ వత్తాలు వాళ్ళు నీ ఒక ఫోన్లో చేస్తలేరు మీరు వస్తూనే ఉంటాండి.
ఓ ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వస్తానరా మీరు?
అరే మాకు పని లేవా అనే మీరు పని పాటలు కూడా ఉన్నారు.
మళ్ళీ అందులో వాళ్ళు ఎప్పుడు వస్తారు?
బాగా బలగా పడతాను పనులాడ.
సమ్మన్న ఇక పోయినసారి మరి దానికి కొంచెం మంచిగా చేయాలి అని చెప్పేసి నేను అనుకుంటానా, మరి ఏం చేద్దామో చెప్పు.
ఏం చేద్దామేంది ఇక లోకంతో లోట లోట. కానీ కాకపోతే మనం అందరికీ సరిపోయేటట్టు ఉండాలి. కానీ మళ్ళీ పోయినసారి లెక్క నాకు ముక్క దొరకలే, నాకు సుక్క దొరకలే అన్నట్టు అయితే ఉండదు వెంకటి.
అదే అదే పోయినసారి మనం 1000 1000 వేసుకున్నాం, మరి ఈసారి ఇంకో 500 కలుపుకొని 1500 వేసుకుందాం, అయితే ఇక అన్నిటికీ సరిపోతుంది.
అంతే
1500 అంటే అందరికి వెళ్తా అదే 1500. పోయినసారి పోసినోడే పోసిండు, తాగిన ఎండినోటు ఎండనే ఎండింది. మరి మళ్ళీ ఈ ఏడు బాగా తాగుడు ఖర్చు చేస్తే మళ్ళీ ఇంత గలాట చేస్తారు.
అయ్యో మళ్ళీ ఎండినాయనే ఇప్పుడు 500 పెంచిండు భద్రాన తీరాదు.
అది
ఏ మళ్ళీ 1500 అంటే నేను ఉండనే ఉండనే, తాగేటోడే తాగుదాబట్టే.
వెళ్ళొద్దానే
అరే పోయినసారి 1000 1000 వేసుకుంటే ఎటు సరిపోలే కాదా మరి?
వెంకటి ఈ 1500 1000 ఇదేంటిదే?
మరి
పోయినసారి సరిపోలే, 2000 మినిమం వేసుకుందాం.
ఏ 2000 అంటే నేనేడు ఉంటా, నేను ఉండనే ఉండను
మినిమం అయితే ఫస్ట్ 2000 పెడదాం,
అరే
2000 అంటే.
పెట్టిన తర్వాత మంచిగా ఉంటుంది, ఇక అన్ని కలుస్తాయి.
కూసో కూసో కూసో, మాట్లాడదు కూసోవే.
అరే
అరే నువ్వు కూసో, అరే మాట్లాడదాం.
బాబాయ్ కుసా చిచ్చా కుసా
ఏందే
అయ్యో నీ చిన్నదానికే లేస్తావేందే, కూసో. సరే
ఓ సమానం ఏమైందే? 2000 అయితే మంచిగా అవుతుంది. పోయినసారి అటు ఇటు అయింది కదా, మరి వెంకటి కూడా ఉన్నాడు. వెంకటి ఏమంటావు? సప్పుడు చేస్తలేవు.
అంతేనే నాదే కాదు లోటో లోకంతో లోటో లోటో నాదేమైతుంది ఇక.
నాదే ఉన్నది.
చెప్పు ఇక.
ఏ సరిగా 1500 అయినా చేయరు కానీ మరీ 2000 అంటే ఇబ్బందే నాకు.
సరే సురేంద్ర అన్న, నువ్వు అన్నట్టుగానే 1500గా చేద్దాం. మరి చికెన్ తెచ్చుకుందాం, ఓ 3 కిలోలు తెచ్చుకుందామా 4 కిలోలు తెచ్చుకుందామా?
4 కిలోలు వేద్దాం, 4 కిలోలు వేస్తే
మరి ఆ చికెన్ సెంటర్ సీనుకు ఫోన్ చేసి మనం 4 కిలోలు చికెన్ తెమ్మని చెప్పేసి అన్నావా?
చెప్పుకుందాం.
సరే.
ఏంది అంటే ఏం తెస్తారు? చికెన్
బయలుదేరి కూడా. అరే
బాయిలర్ కోళ్ళు తెచ్చారు కానీ ఏమంత అవుతాయి కూద పిల్లలు రా వెంకటి బాబా. మంచి నాటుకోళ్ళతో చేసుకున్నాం.
మరి ఏడ దొరకాలి నాటుకోళ్ళు?
నీకెందుకే నాటుకోళ్ళు? ఇప్పుడు మనకి ఎన్ని కిలోలు పడుతుంది సురేందర్?
4 కిలోలు పడుతుంది.
4 కిలోలు
4 కిలోలు పడతానే. 4 కోళ్ళు బ్రహ్మాండమైన కోళ్ళు తెచ్చే బాధ్యత నాది. కోడికి 1000, 4000 ఇది నీకు మంచి బ్రహ్మాండమైన కోళ్ళు తెకపోతే అనుకో.
ఇప్పుడు ఎక్కడ దొరుకుతానే కోళ్ళు?
అరే నీకెందుకే, మా రాములు నాయన దగ్గర బ్రహ్మాండమైన కోళ్ళు ఉన్నాయి, నేను పట్టుకతాను. ఎట్లా పట్టుకతా నీకెందుకు?
ముసలోడు ఏడ గిట్టనిస్తాడే.
అయ్యో సురేందర్ అన్నాను అదంతా కాదే, కోళ్ళని తెచ్చే బాధ్యత నాది. ఒక్కొక్కటి నెమలి ఉన్నట్టున్నది రా వెంకటి, ముసలోని దగ్గర నిజం నెమలి ఉన్నట్టున్నది. దీంతో అసలు కోడి తినాలే, నీకెందుకు తెచ్చే బాధ్యత నాది. కోడికి 1000 కిలో కిలోన్నర వెళ్తుందా?
ఆ సమానం ముసలాం కాడ తెస్తానని అంటూనే ఉండే, ఇంకేందే అసలు తేకుండా మనం సీనాన్ని ఉండే ఉండే చికెన్ సెంటర్ సీనన్నకు చెప్పేద్దాం. ఇక మరి ఎందుకు అవుతాను? ఇక నడు నడు చేద్దాం భారీగా. ఇగో బాగా చేయాలి, అన్నాక ఆగనే వద్దు, మొత్తం నడిపిస్తూనే ఉండాలి.
అంతేనంటారా?
నడు ఇక.
ఎవరి ఎవరి
ఇక బారి.
గిట్లా గిట్లా ఏ, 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 గిట్లా గిట్లా గిసంటి లేత లేత కూర ఏరు.
లేతదేనా ఇది కాదా? ఇగో
ఈ గడ్డి కూడా ఆడ తాదిరా నీ పెళ్ళం.
ఇది ఒక్కటే మొలక ఎట్లా వచ్చిందన్న ఇది?
తక్కువ లేత కూరలు ఏరుకునే తెలివి లేదురా. ఏం మనిషిరా వరి వారి. అరే చిన్న డబ్బెడు వండి పెడితే తింటావు దున్నపోతు తిన్నట్టు, కానీ లేత కూర ఏంటిది ముదిరిన కూర ఏంటిది అనేది చూసుకోవురా.
ఇదేంది లేతదేనా ఇదిగో ఇది కదా లేతదేనా?
నీ లేకిడి ఏది లేతది? ఇంటి పోయినాక పిల్లని చూసినాక చెప్తుంది ఆగరాదు ఏది లేతది ఏది ముదిరింది అనేది.
కర్రలు గిట్ల దొక్కేవా ఆయన అత్తలు వీళ్ళే పెడతాడు.
మాగేరికే నాకు, నువ్వు చూసుకో తాగుపోతాడా.
ఓ సినాయనా, సినాయన
అబ్బా వీడేంద్రా ఏంద్రా?
ఏమో ఏమో చెప్తారేందే?
ఏం లేదు చేతులు లేని ఏదో చేస్తాను కానీ నువ్వు వచ్చిన సంగతి ఏం చెప్పు.
అయ్యో ఏదో అడుగుతా గంత మాట పడితేందే.
అరే అల్కదా కూడా పచ్చగూర ఏరుకుంటానా ముచ్చటేదో చెప్పు రాంచడం.
ఏమి లే కానీ ఓ చిన్న పని ఉన్నది, రా రా ఇంటికి.
నాతోటా ఇంటికత్తే ఏం చేసేది ఉన్నది?
నీతోనే ఈ చేసేది ఉన్నది నీకెందుకు?
ఈడ చెప్పరాదు. అరే ముచ్చటేందో చెప్పరాదురా.
అరే
ఈ లేకిడి బాడుకావుతోటి మాటలు పట్టుకొని పోతే నిండా ముచ్చ బడ్డు.
చెప్పరా సమ్మన్న
ఇవి ఉన్నాయే కొత్త సంవత్సరం పాత సంవత్సరం అన్నట్టు ఉన్నది. నువ్వు ముచ్చట రారాదు, నీకెందుకు? నీకు లాభం జరిగేదే చెప్తా.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు ముచ్చట.
శుభాచంతలు అన్ని అత్యంతలు ఉంటాయి. దా
సరే మరి ఇగో ఇట్లా పట్టుకోరా, ఇంటికాడ ఇచ్చేస్తావా నువ్వు?
ఇచ్చిరానా?
ఇచ్చిరాపో నువ్వు అయితే ఇచ్చిరా అంటే ఇంకా కొంచెం అంటే ఏరు ఏరి పట్టుకొని పో, అది నాకే సరిపోదు.
బాగా వచ్చిరా.
నీ పిల్ల అడిగితే ఏమి ఇస్తావు?
ఇక ఏరుతా కానీ పోయిరా పోయి ఎందుకో.
నువ్వు మంచిగా ఏ కర్రలు దొక్కకు మరి. వాడు ఏం లే అసలే పర్వీన్ రెడ్డి అంటే ఇక మరి గుచ్చబోయిస్తాడు.
సినాయనకి మా మందు కట్టినట్టుంది కానీ అది
గడ్డి మందు కొట్టుకున్నారా? గీ చిలకలకు గడ్డి మందు కొట్టుకుని ఆగం చేసుకుంటారా? ఈ గడ్డి మందులు వచ్చిన కానించలే భూములల్లా మొత్తం లేని లేని రోగాలు మొదలవుతాయి ఎరికేనా?
ఎన్ని సంవత్సరాలు వ్యవసాయం చేస్తారు, ఏ మందు ఎంత కొట్టుకోవాలని తెలియదు.
ఓహో ఇక వ్యవసాయం ముచ్చట్లు నీకు బాగానే పలిపోంగ ఎరక కానీ రారా లేకిడి బాడుకావు. ఏ గుళ్ళకు ఏళ్ళకు తీసుకొస్తాను రా. ఏడున్నారు రాంచిన వాళ్ళు?
బాగా ఉన్నారు అది కాదా
ఈడ కూర్చున్నారు మందకు మందని.
మరి
ఏందన్నట్టు ఏమన్నా మీటింగ్ రా?
మీటింగ్ అంటే ఇక కొత్త సంవత్సరం కదా.
అవరు వీడు కూడా వెనకటి కాడ నువ్వు కూడా నారా? అరే వా మందకు మందకు ఓ కూర్చున్నందుకు రాలేదు వదిన నేను, నాకు పని బొచ్చడంత ఉన్నది.
వచ్చిందే.
ఈ కాళ్ళమ్మక పోడు ఎందుకో రమ్మన్నారు మీరు అని అంటే వచ్చినాడు. నేను ముచ్చటేందో చెప్పుర్రి, నాకు బొచ్చడంత పని ఉన్నది.
ఏ రాములు తాత, ఇక్కడ నాటుకోళ్ళు ఉన్నాయటగా, ఉన్నాయా? దావత్ చేసుకునే పని ఉన్నది.
అగో నా దగ్గర నాటుకోలు ఉన్నాయని చెప్పింది ఎవడా మీకు?
ఏ సమ్మన్న, మీ బాబాయ్ దగ్గర నాటుకోళ్ళు ఉన్నాయంటే కదా, మీ వాడు గట్లా అంటాడు.
లేవా రచించా నీ దగ్గర?
ఈ బతుకున్న నా దగ్గర నాటుకోళ్ళు ఉన్నాయని ఊరంతా పోతాను వారా?
అగో
నా దగ్గర నాటుకోళ్ళు ఉన్నాయి రా రయ్యా వంకాయలు మీకు అమ్మి పెడతా అని చెప్పినారా? నీ
దొంగతనమా లంగతనమా?
ఈ ఊసిపోయినాడు చెప్పంగానే మీరైనా ఎట్లా నమ్ముతారని?
ఏ ఆగ చిన్నాయన అయితే కానీ అది కాదే, కోడికి ఎంత ఉన్నది బయట? 400 ఉన్నది. ఇక్కడ 1000 1500 వీకుదాం ఆగరాదు.
అంతేనా? అంటే కోడికి 1000 రూపాయలు ఇస్తారంట మరి? కానీ 1500.
1500. 1500.
మరి నువ్వే నువ్వు అయితే నిజానికైతే నేను కోళ్ళని అమ్మేతందుకు కాదే, నాటుకోళ్ళని నేను పెంచుకునే.
నేనా?
ఎందుకంటే సంక్రాంతి పండుగ వచ్చినాక కోళ్ళ పందాలకు వాటికి వీటికి తీసుకుపోయేది వాళ్ళు వీళ్ళు. సురేందర్ సార్ పోయిన సంవత్సరం నువ్వు తీసుకుపోలే మీ ఊళ్ళకు? కిరాయికే నేను 1000 రూపాయలకు ఒక కోడిని ఇస్తా నేను. అదే అమ్మేది ఉంటే 3-4 వేలకు ఇస్తా. కానీ సరిగా మీరు దావత్ చేసుకుంటా అని అంటాను కదా, సరే అవుతుంది.
ఇగో అయితే కానీ ఇగో మా చిన్నాయన 1500 అంటాండే, కోడికి 1500. ఏమంటే భద్రను?
1500కు అయితే ఒక కోడి ఇస్తా.
ఏ వెయ్యికి అను మనం చూస్తాం.
ఏ 1000 రూపాయలు రాదు, ఏ 1000 రూపాయలకు రాదు రాదు.
ఏ ఏ తాత వెయ్యి కాడికి.
తాత ఏమైనా ఖర్చులు ఉంటే చూసుకుంటాడు.
అబ్బా 1000 రూపాయలకు రాదా?
సమానా
లాస్ట్ 1200 వరకు అయితే ఇస్తా కానీ 1000 రూపాయలకి ఇయ్య నేను. అసలే కుదరదు.
ఆగే ఆగే, ఎందుకు ఉరుకుతాను?
అరే 1200 అని వారను
ఆగే ఆగే. గది కాదే, వాడు 1500 1500 వేసుకొని పార్టీ చేసుకుంటారు. మనం మెల్లగా దాంట్లో ఇరికితే మనం తాగమా? నువ్వు ఆఫ్ లేపుతావు, నేను నువ్వు ఎందుకు నేను చేస్తా కదా అదంతా.
మనల్ని కూడా కూర్చొని మరి.
నువ్వు ఆఫ్ నేను ఆఫ్ చేసుకున్నా, మన కూడా మనం తింటాం.
అంతే అంటావా?
నువ్వు
అంతే అంతే. ఇక సరే మరి ఇక చెప్పు ఇక మరి. ఇక సరే ఇక మీరు ఇక అందరు తెలిసిన వాళ్ళే కదా, ఆయన కాప ఆయన లక్ష్మి సురేందర్ సారు వెనకటి గాడు ఇక వీళ్ళందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి సరే ఇక 1000 రూపాయల కాడికి చేసుకోరి. సరే ఇక మా బట్టాలు ఎప్పుడు ఇవ్వాలి? మా బట్టాలకేనా?
సాయంత్రం.
ఏ మా పడాలకే కానీ చిన్నాయన చిన్నాయన, ఏ నువ్వు కూడా రావే.
సరే పిలువ రాదు నేను కూడా. ఏ వస్తా వస్తా వస్తా.
ఇక రా, అప్పటికి రా.
ఆగే.
సరే మరి ఇప్పుడు వీడిని తీసుకుపోయి మరి కోయించుకడతారా? మీరు కోయించుకుంటారా నేను కోయించుకురానా?
కానీ రాదు ఇక మళ్ళా మళ్ళీ
ఇక నువ్వే కానీ ఇక తీసుకపోయి ఇక.
సరే అయితే.
చిన్న కొంచెం.
చిన్న మంచిగా నేనే కోస్తాను, వీడిని ఒక్కరిని పంపిస్తే చాలు. సరే ఇక నేను కూడా వస్తాను కాబట్టి నేను కూడా మీతో కూర్చుంటా కాబట్టి ఇక సరే తీరాదు, కోసిన కూలి ఎందుకు ఇక నాకు.
సరే సరే ఓకే తాత, రా రా.
సరే ఇక వీడిని మరి ఇక వీడే గవా ఇక మరి.
ఓకే.
నేను గారంచి నాటుకోవాలనే కోసి
ఓకే ఓకే.
ఓకే తాత.
పట్టుకొస్తా నేను, నా కోలనే వీడే దొరకబడతాడు.
సమ్మన దగ్గర ఉండు కొద్దిగా.
ఏ దగ్గర ఉంటే నమ్మకం ఈ చిచ్చి చిచ్చి. మరి పైసలు నాకు ఎవరు ఇస్తారు?
ఏ సమ్మన్న.
వీని ఊసిపోయిన వీని బతుకు వీని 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 ఇంట్లో చెప్పేతే చిప్పదాకది. వీనికి మీరు పైసలు ఇచ్చినట్లు ఏమంటే వీడే బొక్కల పోసే రకం వీనికి. ఈ లేకిడి పడకాను నేను అసలు వీని నమ్మ. ఇంకెవరైనా ఉంటే చెప్పుర్రి.
వెంకటికి మరి.
ఎక్కడికి?
ఓ వీని బతుకులాగా మీకైనా పైసలు ఇచ్చిండా ఈ పొత్తుల పైసలు? ఎవరికి చెప్తాను మీరు ఏం కథ? మీ కథ అంతా ఎట్లా ఉన్నది?
ఏ ఎక్కడదా అన్న ఇస్తా పైసలు.
సురేందర్ సార్ ఇద్దరికి.
నాయనా చాలు నాయనా, నీ సోపతి చెప్పకు దొరో. అబ్బా అద్దద్దు. ఇంకెవరంటారు? కేఆర్ సేటు నువ్వు ఒప్పుకుంటావా?
సరే ఒప్పుకుంటుంది ఇక.
నువ్వు ఒప్పుకున్నా పర్లేదు, సురేందర్ సార్ అయినా పర్లేదు.
ఇక నేను ఇస్తా, నేను ఇస్తా.
కాముకు ఏ నమ్మకం, అందుకే నువ్వన్న ఒప్పుకో, ఈ సురేందర్ సార్ అన్న.
ఏ నమ్మకలే అని తాత ఇక కాకపోతే మందులైన ఇచ్చొచ్చి రాదే.
ఏ నాకు ఇవ్వద్దు, నాకు ఊసిపోయిన ఎకరాలు ఉన్నాయని ఇక నాకు మందులు ఇస్తే నేను కొట్టుకున్నా, నాకు అద్దు అద్దు, ఏ నాకు అసలే అద్దు.
సరే పైసలు అవుతుంది, పైసలు అవుతుంది.
ఇప్పుడు
4 కోళ్ళు 4000 రూపాయలు.
ఓకే.
మరి అందరు మీరే గవాయిస్తుమా? మరి మాట తప్పుతా మరి.
మరి పెద్ద కోలు పోయి మరి.
అది కూడా
అరే ఓ ఊసిపోయినాడా వీడు లేడా రా, వీడు కోయించుకుంటాడు దా.
అదే మరి.
నన్ను దొంగనైతే చేసినావు కానీ
ఏ పా ఊసిపోయినని.
కొంతమంది ముందట ఆ మాట అంట.
ఇంకా నువ్వు సొక్కం పూసి కానీ మంచి పని చేసినావు. రాలేదా వీడు ఎక్కడున్నాడో సమ్మడు మరి.
చిన్నాయన పిల్లలు మర్చిపోయినా.
అరే ఒరే ఆగురా, వీడు సమ్మడొస్తాడు. అరే నేను మర్చిపోయినా, నువ్వు ఇంట్లోనే ఉన్నావు కావచ్చు అనుకున్నా కానీ నేను మర్చిపోయినా. కొట్టించుకొచ్చిన. అరే ఒరే శంకర్, నేను బండి పక్కకు పెట్టి ఆడికి రా, వాళ్ళ కాడికి రా. ఏం కాదు నువ్వు కూడా చదువుకున్నా, నేను కూడా కూర్చున్నా మేడం తీరా అయితే మనోడు ఇంకో 3 కిలోలు.
నేను పాట రాదు పని పాపం
కానీ చాలా తిప్పలేదురా మనం కోళ్ళను దొరకబట్టుడు.
తిప్పలా కాదా?
మరి అవి మంచి హుషారు వాళ్ళు ఎట్లున్నాయి, నవాళ్ళు నవాళ్ళు ఉన్నట్టున్నాయి.
ఏంది
ఇగోరా.
తాత ఏమైందా ఇక్కడ? మా అన్నం ఉడికింది, అన్ని ఉడికినా ఇంతవరకు ఎంతసేపు పోతారా?
అరే కోళ్ళను దొరకబట్టద్దు, 4 కోళ్ళు అవి విడిచిపెట్టినాయి. మీరు పొద్దుగాల చెప్పినా కూడా నువ్వు గంప కింద నాకు కమ్మి ఉంచుదును. వాటిని ఎంబడి వాడి దొరకబట్టి వాటిని కోసి బూర్బీకి కాపి కొట్టుకొని వచ్చేసాలకు ఏ ఆల కావాలి చెప్పు.
ఇక కానీ కానీ ఇవాళ అవుతుంది కానీ ఇక లేట్ అవుతుంది, చీకటి అయితే ఇబ్బంది అవుతుంది.
చెప్పేవారా సమ్మాలుగా. ఇగో ఇగో కాకపోతే ఇగో మీరు చూసుకోర్రి. ఇగో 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 జల్ది జల్ది కానీ భోగి తండిల్లా రొట్టెలు చేసినట్టున్నారు కదా. ఏ ఇవాళ dhoomdhaam ఉండాలి. కానీ కానీ సరే ఓ రూపాయి నాకు తక్కువ ఇస్తావా తీయా? ఏ ఇంత మొగ్గే జోక్కొచ్చినావు, కాకపోతే జోకి ఇవ్వలేరా మంచిగా?
ఇప్పుడు
ఇగో ఇంత అంత ఎక్కువనే ఉన్నది. ఇక సరే ఇక ఉండని తీయనా, ఇక మా సమ్మడ అంటే ఇక సరే తీయని కార్యాలు గీర్యాలు అన్నీ మంచిగా కొట్టుకొచ్చిన నేనే. ఏ తీసారా సమ్మల తీసారా ఇట్లా గుద్ద ఆరా గాయరా వీడో పెద్ద ఎర్రపు గాయ
చిన్న చిన్న ఎర్ర పువ్వు అంటే ఏంది చిన్న నాకు
తాగని లేక. ఏ చంద్రు నువ్వు అనుకోకూడదు. సరే తిను, తాగు తాగు. కానీ వీడు మంచిగా ఆపిండు కోళ్ళను.
అంతేనా?
మంచిగా
అన్నా సోమవారు
ఇప్పుడు బోరు కూడా నువ్వు నాయన
ఈడే పీకిండు. ఏమంటారా
సోమవారం వస్తుంది.
ఏ కాపుతేనా
నూనె అవసరం లేదే.
బా
బా
కాపినావా?
వీడు మంటకాడ కోళ్ళను కోసినాక కాపుతంటే ఏ కమరు అసలు వాసన, అదే వాసన వస్తాను ఇప్పుడు.
మంట మంట ఆరిపోతుంది, మంట ఆరిపోతుంది.
మొత్తం ఇక్కడ కప్పారం తట్టిందా సమరే?
అంటే
కండ మీద ఉన్నట్టున్నాయి బాగా.
మనం ఉత్తుత్తాయి తింటాం కానీ తింటే అవి తినాలి.
బంగారం వాసన కోళ్ళు ఏరా భద్రు.
అవే తినాలా ఇప్పుడు?
మంచి.
అలాగే కానీ మరి కోసే ముందు ఒక ఫోటో అన్న తీసిల్లా మేము చూద్దాం కదా.
ఏ మా కాడ ఫోన్ రెప్ప ఎక్కడ అబ్బా.
అంతేనా? మరి మీరు బాగా సమరి దాటిందంటే మరి మంచిగా కండ మీద ఉన్నాయి కదా, ఒకసారి చూద్దామని.
అంటే
ఇగో నువ్వు తుణుకా తీసి చూడు.
ఫోటోలు తీస్తారు,
ఏ నాకు కోసేటప్పుడే బాగా
చిన్న ఫోటోలు తీస్తారని మాట.
అనుమానం వచ్చిందంట.
గిలాసు పోతా.
ఏ చల్ గలాస్ ఎందుకు అద్దనరా పోయిరా భద్ర. అరే నీకు ముచ్చట ఎరికైనా ఆరా సమ్మాలుగా.
వద్దే.
బాంది తాగిన వాడు బమలోకము చేరును, అది లెక్క. సార తాగిన వాడు సర్గంబు పోవును, అది. కళ్ళు తాగిన వాడు కైలాసం పోవును. మీకు విషయం తెలుసా? ఏమి తాగనోడు ఎటు పోవును ఎరకనా?
తెలియదు.
ఏమి తాగని వాడు యమలోకము పోవును, అది లెక్క. అందుకేరా
ఇప్పుడు మొత్తం మీద నిన్ను ఈ ప్రోగ్రాంలో కూరుకుని హైలైట్ తాత మేము.
ఈడు
ఇసోని ముచ్చట్లు ఎవరు చెప్పరు మాకు.
ఇంత మంచి ముచ్చట్లు ఎవరు చెప్తారు తాత?
ఈడు ఏం మనిషిరా వీడు
ఎవరు చెప్తారు తాత ఇసోని ముచ్చట?
ఎవరు చెప్తారు?
ఇంత మంచి ఎవరు చెప్తారు తాత?
అంటే నాతో తిరిగినప్పుడు అలా నేను చెప్తలేనారా
చెప్తాను కానీ ఇవాళ అబ్బా ఇవాళ సూపర్.
సమ్మలుగా?
మా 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 చిన్న అనేది నాణానికి ఒక వైపే చూసారు, ఇంకో వైపు అవి కొర్ర.
చూడలే మీరు, ఫుల్ ఎంజాయ్ చేయాలరా. అరే ఈ 2021 24 అనేది అయిపోయింది, మనకు 25 వస్తుంది. మళ్ళీ వచ్చే నాటికి అందరు సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉండాలి.
తాత అయితే కనుక తినుడు తాగుడేనా ఏమన్నా ఎంజాయ్ చేసుడు ఎగురుడు డ్యాన్సులు ఉన్నాయా?
ఎగురుదాం,
ఊబట ఊబు ఊబు లేదంటాడు మా తాత.
ఊపుదాం,
ఊపందాలే.
ఊపుదాం. మా సమ్మర్ గాడు మంచిగా కుడతాడు ఫుల్.
అదే ఊపుతాడా బాగా?
ఏ సమాన మాస్టర్ కొడతాడు.
ఫుల్ ఈ సమ్మర్.
బాగా. అరే నువ్వు అమ్మలక్కల ఇట్లా డ్యాన్స్ చేస్తుంది. మా సమ్మర్ గాడు ఎగురుతాడు. అరే సమ్మర్ లేరా, ఎగురుదా ఎగురుదా లేరా, ఇక ఫుల్ ఎంజాయ్ చేయాలి. ఇట్లా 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 గిట్లా అనాలి, ఇట్లా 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 ఎగరాలి మనం. సమ్మాల్ గాడు నేను పాట పాడతా అంటే వాడు మంచిగా డ్యాన్స్ చేస్తాడు. అరే నువ్వు చేయరా, బావలి సయ్యా మరదలి సయ్యా రింబోలా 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 బావలి సయ్యా మరదలి సయ్యా.
తాత తాత అది కాదు కానీ సమ్మలకు చీర కట్టి మస్తు.
అరే మంచుకుంటారా? ఆగు, నేను గీడ చీర పేగుండే పట్టుకొస్తారా. ఏయ్ ఇక మంచుకుంటది, ఇక ఇట్లా వేసుకోరా.
తాత
వీడు మస్తు అనిపిస్తాడు వీడు.
తాత సూపర్.
అరే ఆగరా, ఏయ్ సిగ్గు తప్పిన. అరే ఏదో ఏంట్రా సురేందర్
అంతే అంతే.
గిట్ల వేసుకోరా మంచిగా ఉంటావు.
బాధ 20 సంబరం.
ఇట్లా ఇట్లా ఉండు. ఇక కరెక్ట్ ఉన్నాడు వీడు.
సయ్యా.
బాలి సయ్యా రింబోలా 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 బాలి సయ్యా మరదలి సయ్యా.
రింబోలా రింబోలా రింబోలా.
మా సమ్మాలు గాడు మొగలు తక్కువ ఆడలకి ఎక్కువ అన్నాడు చేస్తాడు. అరే ఓ సమ్మాలుగా, ఇంట్లో ఇదే ఆడి బట్టలు వేసావు, యువతల కూడా ఇదే ఆడి బట్టలు వేసేవారా? ఇంట్లో ఇదే ఆడి బట్టలు వేసావు, యువతల కూడా ఇదే ఆడి బట్టలు వేసేవారా? నీకు ఇజ్జత్ అనిపిస్తలేదా? థూ నీ థూ నీ బతుకు
ఏం మాట్లాడుతున్నాను? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆట ఆట అన్నప్పుడు ఆట.
కొడుక. అంటే
కానీ ఏమంటాడు
అంటే నా మీద చేసి నువ్వుకేసి అంత మొగోని వారు వింటానా కేదారి?
ఇప్పుడు? నువ్వు ఏయ్ నువ్వు
ఇదేనా వీడు?
ఏమన్నాడు?
ఈ ఊసిపోయినాడు వీడు నా మీద చేస్తాడు.
అది కాదే, మనం అంటే సంతోషం అంటే సంతోషం, కానీ ఇంట్లో కూడా
వింటానా? ఇట్లా చీర కొంగ వేసుకొని అని ఇట్లా ఎగిరంగానే మొత్తం సోక అనుకుంటాను.
కొత్త
అరే నీ లేకి ఏంద్రా కొత్త సంవత్సరం రా, కొత్త సంవత్సరం రా చూస్తానా?
కొత్త కొత్త సంవత్సరం కొత్త నువ్వు రా అంతే రా అంతే. ఏమన్నాడు?
వీనికి ఏమన్నా చిన్న పెద్ద అధికారం ఏమన్నా మర్యాద తెలుస్తానా?
ఏమన్నాడు ఆడేమన్నాడు?
ప్రదర్శన లేకుండా మాట్లాడ.
వెంకటి వెంకటి, మనం ఏదో నేను అన్నా అంటే ఏంద్రా నువ్వు అక్కడ? ఏయ్
అరే ఏంది వీడు?
సమాన పెద్ద లేకుండా.
నేను వీడు తోపంటి పోతా అంటే వీడిని తీసుకొచ్చి ఆ మందు పోయించింది వీనికి.
లేదు, నాకు అర్థమైంది. ఆడేమన్నాడో నాకు అర్థమైంది.
ఎప్పుడు?
వచ్చేటప్పుడు, మేము వచ్చేటప్పుడు అది
ఆ.
ఆపమంది
దాగిండు, ఇది దాగిండు కర్యసాలేగాడు. ఇప్పుడు ఇంత మంది ముంగట్లోనే ఏమంటాడు నువ్వు?
ఆపమంది ఆపించినావా?
నాకు దొరికింది ఇప్పుడు.
తిన్నారు కదా మీరు.
ఎవరి మీద చేస్తాను నువ్వు?
ఏ ఆగు, ఏ రాములు తాత ఆగు, సమ్మాలు ఏమో చెప్తాడు అటు ఇందాం, ఆగు.
గల్ల పడినావు కదా, ఎవని గల్ల ఎవడు పడతాడో.
ఆగు రే, ఆగు.
కర్యసాలే నువ్వు నన్ను నా మీదకి మొగోడు నువ్వు నా మీద నువ్వు నన్ను.
నీకు.
అగో ఎవడు పడతలేడు, ఎట్లా పడితే అట్లా నిలబడి చూస్తాను లేదురా.
అసలు విషయం ఏందో మీరే బయట పెట్టుకుంటారు, మీరు కానీ.
చింపినావు కదా, చింపినావు కదా.
సింపుల్.
ఏయ్, అరే వెంకటి విను.
చెప్పు.
అరే మనం ఏం కోవాలనుకున్నాం రా?
నాటుకోళ్ళు.
నాటుకోవాలనుకున్నాం. ఈ గాడిద కొడుకు.
4 కోళ్ళకు 4000 అంటే సరే, ఓ రకంగానే అయితే కాస్త మంచి ముచ్చటే. కానీ కాకపోతే నాకు గంత మంచిగా చదువుకున్న కోళ్ళను కొయ్యాలంటే ధైర్యం వత్తలేదురా.
నిజమైన చిన్న వాళ్ళు ఉన్నట్టు.
నేవాళ్ళు అంటావా? ఆ?
గుసగుస పెడతాళ్ళు.
ఏవాని వాని ఇంత సమస్య ఉంటే నాకు చెప్తాడు, దాన్ని సామరస్యంగా చెప్తాను ఎట్లా మెదులుకోవాలి ఏందని. నువ్వు పచ్చగూర ఇంటికాడ ఇచ్చినావారా?
ఇచ్చిన.
ఆ?
ఇచ్చిన.
మరి నేను ఇక్కడ ఏం చేస్తా నీకెందుకురా మరి? నా తోక ఎడిపోయింది, నా వంకాయ ఎడిపోయిందా, నువ్వు నా ఎంబడి ఎందుకు? గడిపో గడిపో, అట్లా పోయి ఉత్తపోసి రాపో, నేను మళ్ళీ పిలుతా పోని కదా. ఎవరు చూడు నా తోక పట్టుకొని తిరుగుడు. అది కదా సమ్మా, నేను ఒక ఆలోచన మంచిది చెప్తా.
చెప్పేసి నేను.
నువ్వు మళ్ళీ మళ్ళీ ఎవరి కాడ చెప్పొద్దు. అవ్వతోడా, నీ తోడు, నా తోడు, సౌ శాసకంగా.
నాతో, నీ ఛీ.
అయితే ఇప్పుడు ఆ 4 కోడి పుంజులను కోసుడు కంటే ఒక్క కోడిని కోద్దాం. ఒక్క కోడి కూడా అద్దురా, నాకు నచ్చలేదురా. వాటిని మంచిగా సాదుకున్నా నేను.
ఒక్కటి కూడా
ఏ బబ్బెరిత్తులు పోసి సాధినరా దాన్ని, ఏ బబ్బెరిత్తులు పోసి సాధినరా దాన్ని. కాబట్టి నేనేం చేస్తా అంటే చికెన్ సెంటర్ సీన్ గాని దగ్గర పోయి 4 కిలోల చికెన్ కొట్టుకొత్తా. 4 కిలోల చికెన్కు ఎట్లాగానో 1000 రూపాయలు పడతాయి అనుకో.
కిలోకి 200.
అంటే ఇప్పుడు మనకెంత ఇంకా 3000 రూపాయలు మిగులుతాయి.
3000.
కాబట్టి అదే పని చేద్దాం. కాకపోతే నువ్వే వాళ్ళకి చెప్పొద్దు మరి.
ఛీ, మళ్ళీ
మరి మాట తప్పినాకో చెప్పు తగ్గుతుంది మరి. కాళ్ళ పడ అంతలా అయితే నీకు ఒక కోటర్ మందు పోతుంది.
ఏంది?
కోటర్ మందురా.
చిన్న కోటరైనా కోటరైనా.
కోటర్ సరిపోదా? మన బోలే పెద్దదా, మన బోలే పెద్దదా? సరే ఆఫ్ దాసుకో. ఆఫ్ మందు ఆఫ్ ఇక సరిపెట్టుకోరా. రే నీ ఏదో అయ్యో ముసలాని ఆదరా దండం పెడతారా?
సర్దే చిన్నాయన, నీ మాట
ఈ ముచ్చట ఏ సుమా, ఈ ముచ్చట బయటపడ్డది అనుకో ఊళ్ళో మన ఇజ్జది పోతుంది మరి.
నీది పోతా నాది పోతా.
మరి గదే అందుకే సరే ఇక మనం ఇక ఇదే మాట మీద ఉండు. ఈ ముచ్చట చెప్పకు సుమా. అరే శంకర్ కదా కదా నీ బండి ఎడ పెట్టినావురా? ఇక బండి తీసుకోరా, గిడికి పోయేద్దాం, మాకు మంచి పని ఉన్నది. నువ్వు ఆనే ఉండు. వాడు వచ్చినాక వీని కూడా తెలియదు. వీడు కూడా పెద్ద బడ్డు, అటు ఇటు ఉంటాడు వీడు. శంకర్ గాడికి పోవాలి పా రా. ఏ నువ్వు పో, నువ్వు కూర్చో. ఏ మంచి కోని చూసుకోయిరా సీను.
మంచి కోడి అంటాను, మేకప్ వేసుకోనా?
అంటే 200 కోడిని 1000 రూపాయలు చేస్తారు.
నాకెంతే వీడిచ్చింది ఉత్త ఉత్తని అమ్మ. ఇగో చూడు, చూడరా బతుకు. గాడిద కొడుకు.
అరే సరే, అరే అరే
వెంకటి వాడు వెంకటి గాడు, వాడు నిజాయితీ పరుడు వాడు. వానికి అన్ని ఎరికే.
మంచో చెడో ఇప్పుడు అయితే నేను తెచ్చిన కూర మీరు తిన్నారు కదరా. సరే కేదార్ సారు గిట్టు ముందరికి రాసేటున్నారు. మంచో చెడో ఇప్పుడైతే మీరు అయితే తిన్నారు కదా. సరే నేను దొంగ కోళ్ళ కూర తెచ్చి పెట్టింది నా తప్పే అయింది. మరి నేను దొంగతనం చేస్తాంటే నా ఆపెట్లా తాగిండు?
ఏం మాట్లాడతారా మీరు? మీరు లగ పట్టుకండి. ఏం మీరు ఏం మాట్లాడుతున్నారని ఏం మాట్లాడతారా మీరు? అరే వాడు 3000 దగ్గర.
ఏ పైసలు.